ఉందని చెప్తూ ఈ సందర్భంగా మరి ఒకసారి భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు కిసాన్ వచ్చిన ప్రతి ఒక్క మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. జై జవాన్! కిసాన్కు చేయబట్టిన మంచిది. జై జవాన్! అందరి చేతులు లేపాలి.
వివిధ మండలాల నుంచి వచ్చిన కిసాన్ మోర్చా తరఫున మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఉన్నారా? గంగామోహన్ మాత్రం గారు ఉన్నారు అధ్యక్షుడు. బాల్కొండ ఆరేపల్లి నర్సయ్య, ఆరేపల్లి నర్సయ్య గారు బాల్కొండ.
ఇంతవరకు ఒక్క రైతుకు 25 రూపాయలు కూడా రాలేదు. మరి ఇట్లా రైతులకు తెలుసు, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా భారత ఆహార సంస్థ వడ్ల కొనుగోలు కానీ వాణిజ్య పంటల కొనుగోలు కానీ చేస్తుంది. మరి రాష్ట్ర సంఘాన్ని ఏర్పరచుకుంటూ వడ్లు కొను, పైసలు మేము ఇస్తాం, అన్ని మేమే ఇస్తాము అని కేంద్ర ప్రభుత్వం చెప్పినా కూడా ఈ భూపతి గారిని సార్వభౌమిక కోరుతూ, మరి ఈ సర్కారు కొనకపోవడం ఎందుకు? డబ్బు గత రెండు సీజన్లకు, గత వర్షాకాలం, గత వేసవి సీజన్లకు సహకార సంఘం ద్వారా వడ్లు కొంటే సొసైటీకి
అడ్డం జరిగితే అందరు చల్లగా ఉంటారు. రాజ్యం ఉంటే జవాన్ చల్లగా ఉంటాడు, కిసాన్ చల్లగా ఉంటాడు. రామరాజ్య స్థాపన కోసమే అందరూ కృషి చేయాలి.
భూపతి గారిని సార్వభౌమిక కోరుతూ, మరి ఈ సర్కారు కొనకపోవడం ఎందుకు?
నేను పసుపు బోర్డు తెచ్చినాట, అరవింద్ ధర్మపురి గారు పసుపు బోర్డు తెచ్చిండ్రు. మీరు జగిత్యాలకి ఏం తెచ్చిండ్రంటే Popular Front of India PFI board తెచ్చిండట. PFI board టెర్రరిస్టులని పెంచుతున్నారు. మేము పసుపు రేటు పెంచుతున్నాము, మీరేమో టెర్రరిస్టులని పెంచుతున్నారు. ఇక మేడం నిన్న మాట్లాడుకుంటా రుణమాఫీ కమిషన్ ఏర్పాటట. 2 లక్షల రుణమాఫీ ఏమై రుణమాఫీ చేసేది లేదట. రుణమాఫీకి అడ్డం జరగండి, రుణమాఫీకి కమిషన్ ఏర్పాటు చేస్తారట. అది కమిషన్ పెడతాడట, ఆ కమిషన్ ఉన్నోళ్ళు నిర్ణయం చేస్తారట రుణమాఫీ ఎట్లా చేయాలో. ఈడ 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మల్లికార్జున్ ఖర్గే అటు వేయండు, రాహుల్ గాంధీ ఈడ చేస్తా అని చెప్పి అటు వేయండు. ఈడ కూడా మళ్ళా నేను మీడియా ముఖంగానే చెప్తున్నా, మేము చేసిన కొన్ని తప్పులతోటి వాళ్ళు వచ్చిర్రండి. ప్రజలు ఓట్లు వేయలే, ప్రేమతోటి వేయలే వాళ్ళకి, వాళ్ళు వేయలే ప్రేమ, వేయరు కూడా.
ఇక వాని దగ్గర పైసలే లేవు, రాష్ట్రంలో ఖజానాలో పైసలు లేవు. ఇక మళ్ళా బోనస్ అయిపోయి 2 లక్షల రుణమాఫీ, 500 ఏనాడు 2 లక్షలు ఇస్తారా అన్న? నేను చెప్తున్న మీడియా మొత్తం ఇక్కడనే ఉన్నారు. కాంగ్రెస్ వాడు 2 లక్షల రుణమాఫీ చెయ్యడు, 1,00,000 రూపాయలు కూడా చెయ్యడు. ఆయన దగ్గర పైసలు లేవు. అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి రానికే, ఓట్లు వేసుకుపోనీకే ఆయన అబద్ధం మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళు. 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ హయాంలో జరగనే జరగది. 15,000 రానే రావు. 500 బోనస్ ఇచ్చే ప్రసక్తే లేదు. ఆయన ఇవన్నీ కూడా ఎందుకంటే మీడియాకు అందరు మీరందరూ ఉన్నారు. వాళ్ళు పెట్టిన బడ్జెట్ల, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకి, వాళ్ళు పెట్టిన బడ్జెట్లో పెట్టిన నిధులకి పొంతననే లేదు, పొంతననే లేదు. కేసీఆర్ బడ్జెట్లో పెట్టి కూడా పైసలు ఇవ్వలే, వీళ్ళు బడ్జెట్లో పెట్టనే పెట్టలే. కేసీఆర్ బడ్జెట్ వచ్చి పేపర్లే, వీళ్ళు బడ్జెట్లో పెట్టనే పెట్టలే. మీరందరూ కావాలంటే మేధావుల దగ్గరకు పోండి, విశ్లేషణ చేసుకోర్రి. మీరు అందరూ డిబేట్లు పెడతారు. రోజు సాయంత్రం 8 కాగానే నలుగురు వస్తారు, పంచాయతీ పెట్టుకుంటూ ఉంటారు కదా మీ ఛానళ్ళల్లో పెట్టుర్రి. ఎంత వాళ్ళు చేసిన వాగ్దానాలు ఏంది, వాళ్ళు 6 గ్యారెంటీలు కాదు ఇతర గ్యారెంటీలు అన్ని కలుపుండ్రి. బడ్జెట్ ఎంత చూడండి, వాళ్ళు బడ్జెట్లో ఎంత పెట్టింది చూడండి. 10% కూడా పెట్టలేదు రిక్వైర్మెంట్కి.